మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్ సమావేశం. మంచి పెళ్లి సంబంధాలు కుదర్చడమే మా లక్ష్యం: మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్ మమతారెడ్డి. పెళ్లి అనేది ఒక పవిత్ర బంధమని, ఒకరికొకరుని పరిచయం చేసి మంచి పెళ్లి సంబంధాలు కుదరచడమే మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చిట్టమూరు మమతారెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శుక్రవారం మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఈ సమావేశాన్ని అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని ఆమె వివరించారు. మంచి సంబంధాలు కుదిర్చి తమ సంస్థకు మంచి పేరును సంపాదించుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పామూరు సుధాకర్ రెడ్డి, పుల్లారెడ్డి, మేకల మధు, ముంగర వెంకటరమణ, వెంకటలక్ష్మి, మస్తాన్ రెడ్డి, పెద్దిరెడ్డి పద్మావతి, క్రాంతి మహిళా మండలి వ్యవస్థాపకరాలు గుమ్మడి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు ఈ ఐదుగురు వల్ల మనకి చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నామండి. సంతోషం అండి.
మళ్ళా
నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు చిట్టమూరి మమతారెడ్డి గారు, చాలా సంతోషం అమ్మా, ఇంతమందిని ఏర్పాటు చేసి చక్కని కార్యక్రమం అందిస్తున్నాం. ఈ సమావేశం మనకు ఏర్పాటు చేసి చక్కగా చేసినందుకు మీ అంతా వచ్చినందుకు మీ చేతుల మీదుగా ఆ ఐదుగురు చేయాలని మా యొక్క రిక్వెస్ట్గా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్. Thank you. Okay అమ్మా, లక్ష్మి గారు మీ సీట్లోకి వెళ్ళిపోండి అమ్మా.
అక్కడే కూర్చోండి.
మీరు అక్కడ గౌరవనీయులు నెల్లూరు జిల్లా అధ్యక్షులు విజయ భాస్కర్ రెడ్డి గారు, సింహం టైగర్ రత్తమ్మ గారు, ఇటు చప్పట్లు కొడదామండి రత్తమ్మ గారికి.
ఇక్కడ ప్రతి సంవత్సరం కార్యక్రమం జరుపుతాము మేము. ప్రతి ఇయర్ మీడియేటర్స్ అందరినీ పిలిచి వాళ్ళందరికీ ఒకరికొకరు పరిచయాలు పెంచుకొని సమాజంలో కొంతవరకు హెల్ప్ అవ్వాలని ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాము. ఇది ఈ మ్యారేజ్ మీడియేటర్స్ అందరూ వచ్చి మీ నాయకులు, మాకు పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు అందరి సహకారంతో, శ్రీనివాసరెడ్డి గారు, పామూరు సుధాకర్ రెడ్డి గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ తరపున మేము మీటింగ్ జరపబడింది. జిల్లా కమిటీ మెంబర్లు వచ్చి ఆ, జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు ఆ, విజయభాస్కర్ రెడ్డి గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చిట్టమూరు మమతారెడ్డి, ఆ, ఉపాధ్యక్షులు పద్మక్క గారు, ఆ, మస్తాన్ రెడ్డి గారు, ముంగమూరు వెంకటరమణయ్య గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈ మొత్తం జిల్లా కమిటీ మెంబర్స్ అండి. దీని తరపున మేము ఈ సభ్య ఈ మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ది నెల్లూరు టౌన్ హాల్లో మ్యాక్సిమం త్రీ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నామండి. మాకు సహకరించే మెయిన్ అమరావతి కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈరోజు పాపం రాలేకపోయారు, ఏదో అన్నకి ఇంపార్టెంట్ కార్యక్రమం ఏదో జరిగిందని రాలేమన్నారు. దానికి మాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఇయరు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఈసారి వాళ్ళు రానందుకు చాలా బాధగా ఉంది. అంతేకాకుండా ఇక్కడికి విచ్చేసిన మా లీడర్లు, కార్పొరేటర్లు, పడారుపల్లి ఇరవై మూడవ డివిజను దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, పామూరు సుధాకర్ రెడ్డి గారు, పాతపాటి పుల్లారెడ్డి గారు, మేకల మధుసూదన్ గారు, ఇక్కడికి పడారుపల్లి క్రాంతి మహిళా మండలి వెంకటలక్ష్మమ్మ గారికి మాకు సహకరించి ఈ మీటింగ్కి విచ్చేసిన అతిథులకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని జరపడం మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పెళ్ళి అనేది చాలా పవిత్రమైనది, చాలా పవిత్రమైన సబ్జెక్టు. ఈ పవిత్రమైన ఈ ఈ వృత్తిని చేస్తున్న ఈ వృత్తిని చేస్తున్న మా మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్ తరఫున అందరికీ కృతజ్ఞతలు. ఇలాగే మేము ఒక మంచి పని చేస్తున్నామని మేము అనుకుంటున్నాము, కానీ పేరెంట్స్గా కూడా వాళ్ళు కూడా చాలా సంతోషంగా అనుకుంటారు. ఈ కార్యక్రమం చేసే దానికి ముఖ్య ఉద్దేశం అది, ఒకరికొకరు పరిచయాలు అయ్యి పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు. దానికి మధ్యవర్తులుగా మేము చేయడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు. Thank you అండి.